హలో అండి, నమస్తే. Welcome back to our channel Ammu Anu Tales. ఈరోజు ఇంట్లోనే ఎంతో ఈజీగా chickenmasala ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. టూ స్పూన్స్ దాల్చిన చెక్క, టూ స్పూన్స్ సాజీరా, టూ స్పూన్స్ యాలకులు, టూ స్పూన్స్ అనాస పువ్వు, టూ స్పూన్స్ లవంగాలు, ఫోర్ స్పూన్స్ ధనియాలు, ఫోర్ స్పూన్స్ జీలకర్ర. ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇవన్నీ మిక్స్ చేసుకున్న వాటిని ఒక వన్ అవర్తో పాటు ఎండలో పెట్టుకోవాలి. మొత్తం అన్నీ కలిపేసుకున్నానండి నేనైతే. సపరేట్ సపరేట్గా పెడతానన్నా మీ ఇష్టమే అండి. ఇలా ఎండలో పెట్టడం వల్ల త్వరగా డ్రై అయిపోద్ది. జస్ట్ వన్ అవర్ పెడితే సరిపోద్దండి. లేదంటే ప్యాన్లో తీసుకుని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ అయితే డ్రై అయిపోయాయి కదండి. ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్స్ చేసేసుకోవాలండి. అంతే అండి, ఎంతో ఈజీగా ఇంట్లోనే chickenmasala అయితే రెడీ అయిపోద్ది. మనం ఎండలో పెట్టి మిక్స్ చేసుకోవడం వల్ల దీనికి ఎటువంటి పురుగులు పట్టవండి. ఇది ఫోర్ మంత్స్ నిల్వ ఉంటుంది. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా మిక్స్ అయిపోయిన దాన్ని ఈ పౌడర్ మొత్తాన్ని ఎయిర్ టైట్ కంటైనర్స్లో తీసుకుంటే ఫోర్ టు ఫైవ్ మంత్స్ నిల్వ ఉంటుందండి. ఎటువంటి కెమికల్స్ యూస్ చేయకుండా ఇంట్లోనే ఇలా chickenmasala రెడీ అయిపోయిందండి. ఓన్లీ చికెన్లోకే కాదు, ఏ గ్రేవీ కర్రీస్లోకైనా సరిపోతుందండి. Thank you for watching.